నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు కిరణ్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూకు చాలా ప్రాముఖ్యత ఉంది ఎందుకంటే ఇది భక్తుల విశ్వాసంలో ఎంతో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది ఈ లడ్డూను స్వామివారి ప్రసాదంగా పరిగణించడం వల్ల దానిని స్వీకరించడం పవిత్రంగా భావిస్తారు అంతటి పవిత్రమైన తిరుమల లడ్డు అపవిత్రమైన నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయోచిత దీక్షకు సంఘీభావంగా ఈరోజు ఉదయం చందానగర్ డివిజన్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ శుద్ధి మౌన దీక్ష చేపట్టిన షేర్లింగంపల్లి జనసేన ఇన్ఛార్జి డాక్టర్ మాధవరెడ్డి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ఆలయ కమిటీ సభ్యులు షేర్లింగంపల్లి నియోజకవర్గంలో వివిధ డివిజన్ అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్లు వివిధ కోఆర్డినేటర్లు మరియు వీర మహిళలు జన సైనికులు భక్తులు పాల్గొన్నారు జంక్ష బట్ బిందూస్ అందరికి అంటే కాదు రాయశీరేస్తున్నారు అక్కడ ఆల్రెడీ అది సంగీపం నెంబర్ పరి మాధారెడ్డి గారి ఆధ్వర్యంలో అవుతుంది ఆయన మంత్రులు ఉన్నారు కదా ఓవన్ సనాతన ధర్మ రక్షణించారు ఎమ్మెల్యే అసెంబ్లీ కాన్ఫిరెన్స్ వీక్షనగర్ డివిజన్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ్ గారు చేసినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన తరతరాల నుంచి వస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది హిందువులంతా కూడా ఒకసారి ఆలోచించాలి అందరికీ భక్తి ఉంది అందరికీ దేవుడు అంటే నమ్మకం ఉంది కానీ మన తనాత ధర్మానికి కానీ మన హిందువులకు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలాంటి ఏర్పడినప్పుడు అందరం హిందుకు అందరం ఏకం కావట్లేదు అందరం కూడా ఒకటి అయి సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని మీరు దానికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను అంతేకాకుండా మీ మీ పిల్లల్లో కానీ మీ ఇంట్లో కూడా అన్నింటిలో కూడా ఈ దీక్షకు మద్దతుగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాము ఎందుకు అంటే కొంతమంది చేసిన వంటి పనికి మనం వంటి కల్తీ అన్నింటికి ఒకటే ప్రయత్నిస్తాము దాని నమస్కారమే మనం ప్రయత్నిస్తాం కాబట్టి నామ నామస్మరణ గాని కలియుగ వెంకటేశ్వర స్వామి నామస్మరణ కానీ దీనికి ప్రాయచిత్వం దీనికి వాళ్ళు చేసిన వాటికి ఆల్టర్నేట్ ఒకటే ఒకటి మార్గం ఈ వచ్చే వారం రోజులు కూడా మనం షేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గుళ్ళలో కూడా ఇలాంటి ప్రాయచిత దీక్షకు మనం సపోర్ట్ చేద్దాము చేసి గుళ్ళను శుభ్రం చేయడము ప్రత్యేక పూజలు చేయడం అంటే నిర్వహించాలని మేము జనసేన పార్టీ నుంచి కోరు షేర్లింగంపల్లి ప్రజలందరినీ కూడా కోరుతున్నాము అంతేకాకుండా మన హిందూ ధర్మంలో మేం చెప్పేది సనాతన ధర్మం అంటే ఇది ఒక హిందువులకు గమనించింది కాదు సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే మీరు ఏ ధర్మాన్ని కనుక ఆచరిస్తే ఆ ధర్మాన్ని ఆచరించండి దాన్ని తరించండి అని చెప్తుంది తప్ప ఏదో హిందువులకు తమించింది ఒకటే కాదు మీరు ఏ ధర్మాన్ని నమ్మితే ఆ ధర్మాన్ని ఫాలో అవ్వండి కానీ పక్క ధర్మం పక్క మతం యొక్క వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని సనాతన ధర్మం యొక్క ముఖ్య ఇంటెన్షన్ ఈ సనాతన ధర్మం బోర్డ్ ఏర్పాటు చేయడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు దాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరి కూడా సహకరిస్తూ మీ మద్దతు సోషల్ మీడియా నుంచి కానీ మీకు ఏ విధంగా మీరు విధంగా అవుతాయి సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను థ్యాంక్ యూ అండి కావాలి धर्म सनातन धर्म से सनातन धर्म सनातन धर्म धर्मो रक्षिति रक्षितः धर्मो रक्षिति रक्षिता धर्मो रक्षित रक्षितः जय हिंद जय हिंद